Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే నెల్లూరు స్పెషల్ మలై కాజా స్వీట్ అండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. స్వీట్ చాలా బాగుంటుంది. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మలై కాజా స్వీట్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకోవాలి. అవి బాగా కాగనివ్వాలి. అవి మీగడ కడుతూ ఉంటే అవి పాలల్లోకి అనుకుంటూ కలిపేసుకొని అలా దగ్గరికి అయ్యే వరకు పాలు కాగబెట్టుకోవాలి. చూడండి, అలా కాగబెట్టుకోవాలి. అలా దగ్గరికి అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాండి అనేది కింద పెట్టేసుకోవాలి. అదంతా పూర్తిగా చల్లారనివ్వాలి. అది మీకు పాలు అనేవి అవైలబుల్గా లేకపోతే కోవా బయట నుంచి తెచ్చిన కోవాతో అయినా చేసుకోవచ్చు. కాకపోతే పిండి దాంట్లో పిండి కోవాలో పిండి కలిపేటప్పుడు మాత్రము మీకు కొంచెం గట్టిగా అయిపోయినట్టు అయిపోతుంది బయట తెచ్చిన కోవాలో. దానికోసము కొంచెము పాలు కానీ నీళ్ళు కానీ రెండు ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ వేసుకుంటూ కలుపుకోండి. మనము ఇంట్లో చేసిన కోవా లాగానే స్మూత్గా వస్తుంది పిండి. చూడండి, అలా కలుపు మనం చేసుకున్న కోవాలో కొద్దిగా సోడా ఉప్పు కానీ వంట సోడా అంటారు కదా, అది వేసేసుకొని కొద్ది కొద్దిగా మైదా పిండి వేసుకొని కలుపుకొని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ముద్ద అనేది కలుపుకున్న తర్వాత దాని మీద ఒక మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని కొద్దిగా షుగర్ వేసుకొని వాటర్ వేసుకోవాలి. మనం గులాబ్ జామ్ పాకు ఎలాగైతే షుగర్ కరిగేంత వరకు కలుపు పాకు పట్టుకుంటామో అలాగే పట్టుకోవాలి. దీన్ని కూడా షుగర్ కరగనిస్తే సరిపోతుంది. తర్వాత ఇలాచి పౌడర్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే పిండి కలుపుకున్నామో దాన్ని ఉండలుగా చేసుకొని కొంచెం మధ్యలో ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మొత్తం అలా కలిపే చేసేసుకోవాలి కాజాలు. అలా చేసుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. అది మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకోవద్దు. మీడియం మంట మీద మొత్తం చేసుకోవాలి. మనం చేసుకున్న కాజాలన్నీ అందులో వేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న వెంటనే అవి గరిటెతోటి తిప్పకూడదండి. ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయండి. తర్వాత అవి రెండో వైపుకు తిప్పుకోవాలి. కొంచెం అంటుకున్నట్టుగా అవుతాయి కానీ ఏమీ కాదు, విరిగిపోవు. అలా అంటుకున్నా కూడా మెల్లిగా గరిటెతోటి రెండో వైపుకు తిప్పుకోవాలి. అలా తిప్పుకుంటూ మొత్తము అటు ఇటు తిప్పుకుంటూ మొత్తము రెడ్గా అయ్యే వరకు అవంతా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా కొద్దిగా అంటుకున్నట్టు అవుతాయి కానీ కాజాలు అనేవి ఏం విరిగిపోవు. కొంచెం అవి అలా తిప్పుకున్న తర్వాత చూడండి, అలా రెండో వైపుకు తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చుకొని మనం ఏదైతే పాకు పట్టుకున్నామో ఆ పాకును కూడా స్టవ్ మీద పెట్టేసుకొని దాని కింద కూడా మంట వెలిగించుకోవాలి. తర్వాత మనం ఏ అయితే ఇవి రెడ్గా కాల్చుకున్నామో ఈ కాజాలని వాటిని ఆ పాకులో వేసేసుకొని ఒక నిమిషం పాటు స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. మంటలో ఉడకనివ్వాలి పాకులో. అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక రెండు గంటలు ఆ పాకులో అలాగే వదిలేయండి. ఒక రెండు గంటల తర్వాత ఆ పాకులోంచి తీసి ప్లేట్లో పెట్టేసుకొని షుగర్ పౌడర్ చల్లుకుంటే అంతే అయిపోతుంది. జ్యూసీ జ్యూసీగా ఉండే మలై కాజా రెడీ అయిపోయినట్టే. చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. పాకంతా లోపలికి పోయి అలా పాకు లోపలికి పోవాలంటే పిండి కలిపేటప్పుడు మటుకు చాలా సాఫ్ట్గా కలుపుకోండి. అయితేనే ఈ పాకు అనేది కాజాలు లోపలికి వెళ్ళి చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.